జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము, అందరిలోనూ ఆ భగవంతుడే ఉంటాడు అనేది అమ్మవారి సందేశము. తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు అంటాడు వేమన. మన సమాజంలో కొందరు ఇతరుల లోపాలను అదే పనిగా వేలెత్తి చూపిస్తూ విమర్శిస్తూ ఉంటారు. గురివింద తన మచ్చ ఎరగనట్లు తమలోని లోపాలను గుర్తించకుండా ఎదుటివారిలో తప్పులు వెతుకుతూ వారిని విమర్శించడం వల్ల మిగతా నష్టాలను అలా ఉంచితే ముఖ్యంగా అనుబంధాలు దెబ్బతింటాయి. నిజానికి భగవంతుడి దృష్టిలో అందరూ సమానులే. లోపాలు దోషాలు ఉన్నంత మాత్రాన సాటి వారిని తక్కువగా చూడకూడదు. రూపభేదాలు భౌతికమైన దేహానికే గాని మనసులకు లేవు. ప్రతి ప్రాణి హృదయంలో ఆ పరమాత్మ కొలువై ఉంటాడు. అందుకే ఈ సృష్టిలో ప్రతి జీవిని ప్రేమించాలి. ప్రతి ప్రాణిలోనూ ఆ పరమాత్మను దర్శించే స్థాయికి చేరుకోవాలి. మనిషి సంఘజీవి. ఈ సమాజంలో ఒకరి సహకారం లేకుండా మరొకరు బతకలేరు. ఎంత గొప్పవారైనా మరొకరిపై ఆధారపడకుండా జీవించలేరు. అందుకే వృత్తి వలనో, రూపాన్ని బట్టో, బలహీనతల కారణంగానో ఎవరిని చిన్నచూపు చూడకూడదు. ఈ సమాజానికి అందరూ అవసరమే. నవ్విన నాపచేనే పండుతుందంటారు పెద్దలు. పరాక్రమవంతుడైన రాముడికి వానరసేన సాయం చేసి విజయానికి తోడ్పడింది. అల్ప వస్తువులు, అల్పజీవులు అంటూ ఈ సృష్టిలో ఏమీ లేవు. తండ్రి శాపం వల్ల ఎనిమిది వంకర్లున్న ఆకారంతో పుట్టాడు అష్టావక్రుడు. తన అసమాన పాండిత్యంతో అష్టాన పండిత ఆస్థాన పండితైన వందిని ఓడించి తండ్రిని చెర నుంచి విడిపించాడు. అలాగే వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి అణిచివేశాడు. అధికారం, ధనం, అందం వీటి వల్ల మనిషికి కీర్తి ప్రతిష్టలు లభించవు. మంచి నడవడి, సాయపడే గుణము, పాండిత్యము, వివేకము వల్ల మాత్రమే మనిషి కీర్తికాయుడవుతాడు. తీయని పండ్లనిచ్చే చెట్లు మధ్య వేప చెట్టు నిరాదరణకు గురైనప్పటికీ అవసరమైనప్పుడు అదే దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది.
అంధులైనా మూగవారైనా కటిక పేదవాళ్ళైనా మనోబలంతో ఎన్నో విజయాలు సాధించవచ్చని నిరూపించిన మహాత్ములందరూ ఉన్నారు. రెండు పదుల వయసు నుంచే వినికిడి శక్తి నశించడం మొదలెట్టిన చాలా కాలం పాటు అది ఎవరికీ తెలియకుండా ప్రదర్శనలు ఇచ్చాడు బీథోవెన్. కటిక దారిద్ర్యం వెంటాడిన మనోబలంతో విద్యావంతుడై అమెరికా అధ్యక్షుడు కాగలిగారు అబ్రహం లింకన్. ఎవరికైనా బుద్ధిబలం, మనోబలమే ముఖ్యము. వాటితో ఎలాంటి ఘనకార్యాలైనా సాధించవచ్చు. ఇంకా ఎదుటివారిలో మనకు నచ్చని గుణాలున్నాయని వారిని విమర్శించే ముందు అటువంటి గుణాలు మనలో ఉన్నాయేమోనని ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆ స్వభావమే మనసును ప్రక్షాళన చేస్తుంది, వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతుంది. సాటి మనిషిని నారాయణుడిగా భావించాలన్నాడు వివేకానందుడు. సర్వప్రాణుల్లోనూ తనను చూడగలిగిన వాడే తనకు ప్రీతిపాత్రుడని శ్రీకృష్ణుడు కూడా చెప్పాడు. సర్వసమాభావనతో అందరినీ ప్రేమించే వాళ్ళే ప్రజల మనుషులుగా ఎదుగుతారు, లోక కళ్యాణం కోసం పాటుపడతారు. అందుకే ముందుగా ఎవరినీ కూడా మనము దూషించకూడదు. అలాగే ఎంత మనము వైకల్యం కలిగి ఉన్నా సరే మంచి గుణాల చేత, మంచి పనుల చేత మనము ఎటువంటి కార్యానైనా సరే సాధించవచ్చు. అలాగే ప్రతి వారిని కూడా గౌరవించడం, అందరిలోనూ మనము భగవంతుని చూడగలిగితే ఇక మన జీవితంలో మనము తారాస్థాయికి ఎదిగినట్టే అని అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాతా.